అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సేలం కాటన్ చీరలు చూడబోతున్నామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ప్యూర్ కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్ అండి. చూడండి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయండి అన్నీ కూడాను. ఇది పర్పుల్ కలర్ అండి. ఇది అంటే లైట్ పర్పుల్ అండి. ఇది చూడండి బుటాన్ని మనకి అంచు కూడా మనకి పళ్ళు ఏదైతే ఇచ్చాడో మనకి పళ్ళు కూడా అది ఇచ్చాడండి. మనకి అంచు పళ్ళు ఒకటేనండి. లైట్ పర్పుల్ అండి ఇది కలరు. 100 కౌంట్ చీరలు అండి ఇవన్నీ కూడా లైట్ వెయిట్గా ఉంటాయండి. దీంట్లో మాత్రం మనకి బ్లౌజ్ రాదండి ఈ చీరలకి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి మనం చూద్దామండి చీరలన్నీ కూడాను ఒక్కొక్క కలరు. ఎప్పట్లాగే మీకు ప్రతి చీరకి అంకె వేస్తానండి. మీకు అంకె ద్వారా మాకు చెప్పండి ఫలానా చీరని. మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే మేము వెంటనే మీకు రిప్లై ఇస్తామండి. చూడండి, ఇది ఇవన్నీ కొత్త కలర్స్ అండి, అన్నీ మంచి మంచి కలర్స్ అండి. చూడండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మాకు వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. చీర 1400 రూపాయలండి. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు చూపించే చీరలు ఏది కూడా బ్లౌజ్ ఉండదండి, ఇది గమనించుకోండి అందరూ కూడాను. ప్యూర్ కాటన్ అండి, 100% కాటన్. చూడండి ఎంత బాగుందో డిజైన్ అండి. ఇది చిన్న బుట్ట ఇచ్చాడండి డిజైన్. చీర మొత్తం ఇప్పుదామండి మనం. చూడండి, ఇది చూసారా ఎంత కాటన్ ఎలా ఉందండి, చాలా బాగుందండి కాటన్. లైట్ ఎల్లో అండి, ఇది ఎల్లో సిమెంట్ కలర్ కాంబినేషన్ అండి. అంటే కొత్తగా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా. ఇది మనకి చీర వస్తుందండి. మనకి పళ్ళు ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు అండి. చూడండి, ఇది ఆల్ ఓవర్ ఇచ్చాడండి. ఆల్ ఓవర్ అండి.
ఇది మనకి పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అండి. చీరలు అయితే కాటన్ చాలా బాగున్నాయండి. చీరలు మంచి మంచి చీరలు వస్తున్నాయండి. ఇంకా ముందు ముందు చాలా రకాలు ఉన్నాయండి. చూడండి, ప్రతి చీర కూడా హైలైట్గా ఉంటుందండి. గ్రీన్ అండి ఇది. చిన్న బుట్ట ఇచ్చాడండి ఇది. చూడండి, చిన్న బుట్ట అండి. అంచు మాత్రం హైలైట్ అండి ఇది. అంచు చాలా బాగున్నదండి అంచు. మనకి పళ్ళు అండి ఇది. అన్నీ ఇంగ్లీష్ కలర్లు అండి అన్నీ. మనం ఇప్పుడు చూసే చీరలు ప్రతిదీ కూడా బ్లౌజ్ ఉండదండి. బ్లౌజ్ మాత్రం ఉండదండి. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి, ఏ చీర అయినా సరేనండి. ఇది ఆల్ ఓవర్ చీరేనండి. చూడండి, దగ్గర డిజైన్కి నచ్చిన వాళ్ళకి మాత్రం ఇది చీర చాలా బాగుంటుందండి. అంచుకు అంచు ఇచ్చాడండి, డిజైన్కి డిజైన్ ఇచ్చాడండి. ఈ మనకి లతలు ఇచ్చాడండి, కొమ్మ కొమ్మకి ఒక లత అండి. మనం దీనికి పళ్ళు చూద్దామండి. గ్రాండ్ పళ్ళు ఇచ్చాడండి. ప్యూర్ కాటన్ అండి. మీకు 100% కాటన్ చీరలు అండి ఇవి. మీకు సేలం కాటన్ 100% కాటన్ అండి ఇది. మీకు ఇది ప్రింట్ అనుకుంటారేమో కానీ ప్రింట్ కాదండి, నేతలోనే మనకి డిజైన్ వస్తుందండి. ఇది నేతలోనే డిజైన్ అండి మొత్తం. సపోటా కలర్ అండి మనకి. చూడండి సపోటా కలర్. ఇది కూడా మన ద్రాక్ష పళ్ళు తీగల్లాగా ఉన్నాయండి ఇవి. చూడండి, ద్రాక్ష పోదలు ఉంటాయండి ఇదే టైపు అలాగ ఇచ్చాడండి డిజైన్. మనకి పళ్ళు చూస్తే ఇలా ఉందండి. పళ్ళు అయితే చాలా చక్కగా ఇచ్చాడండి. లతలు లతలు కన్నా పువ్వులు అన్నీ కూడా బాగున్నాయండి. ద్రాక్ష తోటలో మనకి డిజైన్ లాగా ఉందండి ఇది. ఇది సర్ప కలర్ అండి ఇది. మనకి చిన్న డిజైన్ అండి, బుట్టాలు మాదిరి ఇచ్చాడండి ఇదంతా కూడా. చూడండి, ఇవన్నీ కూడా దారాలండి ఇవి. మనకి చీర 1400 రూపాయలండి. మన ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి.
చూడండి, ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు మనకి చక్కగా ఉందండి. పళ్ళు మనకి ఏదైతే పళ్ళు ఇచ్చాడో మనకి అంచు కూడా అది ఇచ్చాడండి. చూడండి, ఇదే డిజైన్ అంచుకు వచ్చిందండి. ఇది అంచుకు నడుస్తుందండి. ఈ చీరలు వచ్చి చాలా కాలం అయిందండి, మళ్ళీ వచ్చాయండి. ఇప్పుడు ఈ చీరలు చాలామంది అడుగుతూ ఉంటారండి మమ్మల్ని. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశానండి. 2 నెలలు అయిందండి ఇది వచ్చి మనకి సరుకు మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి. ఈ చీరలు అయితే 100 చీరల పైన ఉన్నాయండి మన దగ్గర. ఇప్పుడు మీకు ఎన్ని కావాల్సిందండి మన దగ్గరికి వస్తున్నాయండి. చూడండి, ఇది బుట్ట వచ్చిందండి. ఇది అన్ని కలర్లు చూపిస్తానండి, మీకు నచ్చిన కలర్ తీసుకోండి. ఎన్ని చీరలు తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎప్పట్లాగే నేను ప్రతి చీరకి మీకు అంకి వేస్తానండి. అంకి ద్వారా మీరు మీ చీరని ఎన్నుకోండి, మీకు అదే చీర మీకు మళ్ళీ పంపిస్తామండి. చూడండి, ఇది బ్లూ అండి. ఇది చూడండి డిజైన్. ఇది పళ్ళు వస్తుందండి. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా మా దగ్గరకు వస్తున్నాయండి. ఇది నుంచి అన్నీ కూడా ఒక్కొక్కటి చూపిస్తానండి మీకు. చూడండి, ఇది సపోటా కలర్ అండి. ఇది కూడా డిజైన్ బాగుందండి. ఇది ఫస్ట్లో వచ్చిందండి ఈ డిజైన్. నేను ఈ చీరలో మొదలుపెట్టినప్పుడు వచ్చిన డిజైన్ అండి ఇది. చాలా చక్కగా ఉన్నాయండి డిజైన్స్ ఆల్ ఓవర్. చీర కూడా మనకి చూడండి, మీకు ఇది పళ్ళు అండి. ఇది డిజైన్ బాగుందండి. ఇది అంచు బాగా ఇచ్చాడండి. ఇది కలర్, ఇది సపోటా కలర్లో ఒక టైపు చీరలండి. చూడండి, చాలా బాగుందండి డిజైన్, అద్భుతం అండి. ఇది పళ్ళు అండి. ఇది చూడండి పళ్ళు, ఇది పళ్ళు ఇచ్చాడండి. డిజైన్ మొత్తం చూద్దామండి ఇలాగా. ఇది డిజైన్ అండి. ఇది చూడండి బాగుందండి, చాలా బాగుందండి. ఇది లైట్ కలర్ అండి ఇది. చూడండి డిజైన్ అద్భుతం అండి, డిజైన్ చాలా బాగుందండి ఇది. కలర్ కూడా మనకి చూడండి, కలర్ కూడా ఎక్సలెంట్ అండి. ఇది మనకి పళ్ళు వచ్చిందండి. ఇది చీర మనకి ఇలా వస్తుందండి. చూడండి చీర ఇలా వస్తుంది. డిజైన్స్ వద్దామండి అయితేనే ఒకసారి. నాకైతే చాలా బాగా నచ్చిందండి చీర, మీకు కూడా నచ్చుతుందండి ఖచ్చితంగా. ముందుగా బుక్ అయ్యే చీర ఇదే అవుతుందండి మాకు, నా అంచనా ప్రకారం. చూడండి ఒక్క చీర ఉంటుందండి ఈ డిజైను, ఎందుకంటే 4 చీరలు మాకు వస్తాయండి కలర్స్, డిజైన్కి 4 చీరలు వస్తాయండి. చాలా బాగుందండి ఈ డిజైన్. చూడండి ఇది సపోటా కలర్లో ఆ టైప్ డిజైన్ అండి ఇది. ఇదిగోండి చిన్న చిన్న పువ్వులు ఇచ్చారండి మనకి, ఈ అంచు కూడా పువ్వులతో వచ్చిందండి ఇది. ఒక్కొక్క చీర ఒక్కొక్క వెరైటీలో ఉందండి. నచ్చిన చీర ఎన్నుకోండి మీరు, మీకు వెంటనే పంపిస్తామండి మీకు. ఎందుకంటే హైదరాబాద్ అయితే మీకు ఒక రోజులోనే వచ్చేస్తుందండి. ఎక్కువగా మాకు హైదరాబాద్ వాళ్ళే ఎక్కువగా బుక్ చేసుకుంటారండి చీరలు. వైజాగ్, విజయవాడ, తిరుపతి ఇవన్నీ కూడా మాకు ఎక్కువగా బుక్ చేసుకుంటారండి. మెయిన్ సెంటర్లో అయితే మీకు ఇంచుమించు 2 రోజుల్లో అందేస్తాయండి. పల్లెటూరులో అయితే కొద్దిగా లేట్ అవుతుందండి. మీరు మాకు ముందుగానే చెప్పండి పల్లెటూరు అయితేనే, ఎందుకంటే ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి పల్లెటూరు అయితే. మనకి డిటిడిసి కానీ కొరియర్ సర్వీస్ ఎక్కడైనా ఉంటే వేరే దానికి మేము పంపిస్తామండి. ఎందుకంటే మనకి పల్లెటూరు అయితే మనకి ఇండియన్ పోస్ట్ ద్వారా ఇంటికి పంపిస్తారండి. అదే చిన్న చిన్న టౌన్లకు అనుకోండి, మళ్ళీ పల్లెటూరు నుంచి మీరు టౌన్కి వెళ్ళి తెచ్చుకోవాలండి. ఆ పరిస్థితి లేకుండా మేము మీరు ముందుగానే మాకు చెప్తే మీకు ఇంటికి వచ్చేలాగానే మేము ఏర్పాట్లు చేస్తామండి. ఇది పర్పుల్ అండి, ఇది లైట్ అండి. ఇది అంటే నేను చెప్తానండి, మీరు కలర్ చూసుకోండి. ఇది తీగ తీగల కింద వచ్చిందండి. ఇది చిన్న చిన్న పువ్వులు లతలు ఆల్ ఓవర్ అండి. ఇది మనకి అన్ని చీరలు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్రతి చీర కూడా ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి.
చీర 1400 రూపాయలండి. All India free shipping. ఇది బ్లూ అండి. ఇది చూడండి, ఇది పెద్ద పెద్ద లతలండి ఇవన్నీ కూడాను. సపోటా కలర్ అండి ఇది. చూడండి బాగుందండి ఇది. సపోటా కలర్ మీద డిజైన్ చాలా బాగుందండి ఇది. ఇదిగోనండి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయండి అన్నీ కూడాను. దగ్గరగా డిజైన్ కావాలన్న వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగుంటుందండి. మనకి పళ్ళు చూద్దామండి. ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. ఈ మధ్యలో వీడియోలు కూడా నేను తక్కువగా పెడుతున్నానండి. ఇక నుంచి నేను ఎప్పుడు పెడతానే ఉంటానండి ఇంకా వీడియోలు. ఆదరించండి, అభిమానించండి మమ్మల్ని. చూడండి, సర్ఫ్ కలర్ అండి ఇది. పువ్వులండి ఇది. గ్రీన్ అండి ఇది. చూడండి, ఇది ఆల్ ఓవర్ అండి. ఇది చాలా గ్రాండ్గా ఉన్నదండి చీర, ఆల్ ఓవర్. మనకి పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు అండి. ఈ చీరలన్నీ కూడా నచ్చుతాయి అనుకుంటున్నామండి. ఎందుకంటే నేను ఈ చీరలు మొదలుపెట్టిన కానీ ఇప్పుడు వరకు చాలా చీరలు, కొన్ని వందల చీరలు అమ్మానండి ఇవి. ఎందుకంటే సేలం కాటన్ అనేది చాలామంది ఫేమస్గా ఇష్టపడుతూ ఉంటారండి ఈ చీరలు. ఇది ప్యూర్ 100 కాటన్ అండి. ఇది మీకు ఈ దారాలు అల్లికండి. ఇదంతా కూడా దారాలు అల్లికండి, ప్రింట్ అయితే కాదండి. చీరలు చాలామంది ప్రింట్ చీరలు అమ్ముతారండి. ఈ ప్రింట్ చీరలు కాదండి, దారాలు అల్లికండి. లోపల ఇలా దారాలు అల్లుతారండి, మీకు అల్లికతో వస్తుందండి. ప్యూర్ కాటన్ అండి. మీకు రెండు దారాలు కూడా కాటనేనండి. ఖచ్చితంగా ఇది గంజి పెట్టుకుని ఇస్త్రీ చేసుకోవాలండి. చీరలు చాలా బాగుంటాయండి. గంజి పెట్టవలసిన అవసరం ఉంటాయండి చీరలకి, ఎందుకంటే కాటన్ కాబట్టి ఖచ్చితంగా గంజి పెట్టుకోవాలండి. చూడండి, ఇది మెరూన్ అండి. ఇది మంచి మెరూన్ రెడ్ అండి.
మనకి పళ్ళు ఇలా ఉంటుందండి. దీనికి కూడా మనకి బ్లౌజ్ ఉండదండి. బ్లౌజ్ విడిగా మీరు తీసుకోవాలండి. కాటన్ ఇష్టపడే వారికి మాత్రం చాలా మంచి చీరలు అండి ఇవి. మంచి కాటన్ అండి ఇది. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. 1400 రూపాయలకే మీకు ఎక్కడికైనా మేము పంపిస్తామండి. చూడండి, ఇది లక్స్ గ్రీన్. గ్రీన్ చాలా బాగుంటుందండి ఇది. అబ్బా, డిజైన్ కూడా బాగుందండి ఇది. చూడండి, లతల లతల కింద వచ్చి చాలా బాగుందండి డిజైన్. మనం పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు అండి ఇది. ఇంకా చీరలు చాలా ఉన్నాయండి. నేను ఒక్కొక్క వీడియోలో కొన్ని కొన్ని చీరలు పెడతా ఉంటానండి. ఇప్పుడు సుమారు ఒక 30 చీరల వరకు ఉండొచ్చండి బహుశా. ఈ 30 చీరలు అయిన తర్వాత మళ్ళీ వేరే డిజైన్స్ ఉన్నాయండి. ఇప్పుడు నా దగ్గర రెడీగానే ఉన్నాయి. 100 చీర వరకు ఉందండి నా దగ్గర. అన్ని చీరలు కూడా నేను వీడియోలు పెడతానండి ఇక్కడి నుంచి. చూడండి, సపోటా కలర్ ఇది రకం అండి. చిన్న బుట్ట ఇచ్చాడండి ఇది. ఇది చీర మనకి పళ్ళు ఇలాగ ఉన్నదండి. పళ్ళు ఈ విధంగా ఉంది. మనకి బుట్ట మాత్రం ఈ విధంగా ఇచ్చాడండి చీరకి. ఇవి కొన్ని వందల డిజైన్స్ అండి. దాని గురించి ఏ డిజైన్ మనకి నచ్చుతుందో తెలియదండి, అంతలా ఉంటాయండి డిజైన్స్ కూడానండి. కొన్ని వందల డిజైన్స్ వచ్చేస్తాయండి మనకి. చూడండి, ఇది ఇంతకుముందు డిజైన్ వేరండి, ఈ డిజైన్ వేరండి. లేదా రెండు ఒకటే ఉండొచ్చండి, కానీ కలర్ వేరండి. చూడండి, బాగుందండి కలర్, చాలా బాగుందండి. ఇంకా వెరైటీలు తేవడానికి నేను ప్రయత్నం చేస్తానండి. ఇదైతే ఎప్పుడు వచ్చే వెరైటీ కాబట్టి మనకి ఇది కాటన్ బాగుంటుందండి. కాటన్ చాలామంది కాటన్ వాడతారండి. కాటన్ వాడే వాళ్ళందరికీ కూడా ఈ చీరలు బాగా నచ్చుతాయండి. ఎందుకంటే కొన్ని వందల చీరలు నేనే చాలామందికి ఇచ్చానండి. చూడండి, ఇది కొద్ది వెరైటీగా ఉండేలా ఉందండి చీర.
ఇది డిజైన్ వేరండి. ఇది కొత్త టైప్లో ఉందండి డిజైన్. చూడండి, ఇది చాలా బాగుందండి. చిన్న బుట్ట ఇచ్చాడండి మొత్తం చీర అంతాను. మనకి పెద్ద పెద్ద డిజైన్స్ ఇచ్చాడండి. బాగుందండి ఇది. ఇది లైట్ గ్రీన్ అండి. ఇది కలర్స్ మాత్రం మీరు చూసుకోండి, ఎందుకంటే చెప్పడానికి రావట్లేదండి ఈ కలర్స్. మీకు నచ్చిన కలర్ పలానా నెంబర్ కలర్ కావాలని ఉంటే మీకు వెంటనే మీకు ఫోటో పెడతానండి. మళ్ళీ మీకు ఇలా కాకుండా మళ్ళీ ఫోటోలు కూడా పెడతానండి. చూడండి, ఇది లైట్ కనకాంబరం అండి. ఇది కనకాంబరం సిమెంట్ కలిపితే ఈ కలర్ వచ్చిందండి. కనకాంబరం కలర్ సిమెంట్ కలర్ కలిపితే ఇలా వచ్చిందండి. చూడండి, మంచి వెరైటీగా ఉన్నాయండి కలర్స్ అయితే. ఇంగ్లీష్ కలర్లు అంటారు కదండి, అలాగా. చూడండి, ఇది బాగుందండి కలర్. ఇది షేడ్ చూద్దామండి. ఇది లైట్ సిమెంట్ కలర్ అండి. ఇది డిజైన్ ఏమున్నదో చూద్దామండి. ఇది చిన్న చిన్న లతల్లాగా వచ్చిందండి, ఆల్ ఓవర్ డిజైన్. ఇది కూడా బాగుందండి. నేను అన్ని చీరలు బాగున్నాయని చెప్తున్నానండి. మీరు నచ్చిన చీర ఎన్నుకోండి, ఎందుకంటే మాకు అన్ని చీరలు ఇష్టమేనండి. మీరు మాత్రం మంచి చీర ఎన్నుకోండి, మీకు మంచి నచ్చిన చీర ఎన్నుకోండి మీరు. చూడండి, లైట్ సిమెంట్ కలర్ అండి. బ్లూ కలర్ అండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ అండి. పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు అండి. చూడండి, కాకి కలర్ అండి. ఇది ఎక్సలెంట్గా ఉందండి. చీర అంతా కొత్త వెరైటీ అండి. ఇది సాధారణంగా గమ్ము నచ్చదండి కలర్. చూడండి, నచ్చిన వారు అయితే చూసుకొని చాలా బాగుంటుందండి కలర్. వెరైటీగా ఉంటుందండి అంతే. డిజైన్ కూడా వెరైటీగానే ఉందండి. ఇది పళ్ళు అండి. ఇది లైట్ సిమెంట్ కలర్ అండి. ఇది చిన్న బుట్టాలు ఇచ్చారండి. చూడండి, అంచు కూడా బాగుందండి. ఇది చిన్న చిన్న బుట్టాలు ఇచ్చారండి. ఇది కూడా లైట్ సిమెంట్ అండి. ఇది లతల డిజైన్ అండి ఇది. ఎందుకంటే ఇంతకు ముందు చూసాం కదండి. చూడండి, డిజైన్లు అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. అన్ని చీరలు కూడా చాలా బాగున్నాయి. మీరు ప్రతి చీర ఎన్నుకోండి. ఏ చీర నచ్చిందో మాకు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మీకు ఉందా లేదా అన్నది మీకు వెంటనే మీకు రిప్లై ఇస్తామండి. మీకు నచ్చితే మీరు వెంటనే డబ్బులు వేయాలండి మాకు ముందుగానే. డబ్బులు వేసిన వెంటనే మీరు అడ్రస్ పెట్టండి. అడ్రస్ పెడితే మీకు వెంటనే మీకు ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. మీరు పల్లెటూరు అయితే మాకు ఖచ్చితంగా చెప్పండి ముందుగానే పల్లెటూరు అని, మేము పోస్ట్కి పంపిస్తామండి. పోస్ట్కి పంపిస్తే మాత్రం మీకు 4 రోజులు టైం పడుతుందండి. మీరు ఏం కంగారు పడక్కర్లేదండి, ఖచ్చితంగా మీ ఇంటికి చేరుతుందండి పోస్ట్, ఇండియన్ పోస్ట్ ద్వారా అండి. లేదా మీకు టౌన్లో హైదరాబాద్ టౌన్ అయితే ఒక 2 రోజులు టైం పడుతుందండి, ఎక్కువ పట్టదండి. ఎందుకంటే డైరెక్ట్ కొరియర్స్ ఉంటాయి కాబట్టి మీకు హైదరాబాద్ అయినా వైజాగ్ అయినా విజయవాడ అయినా తిరుపతి అయినా కొద్ది ఇంచుమించు ఒక రోజులోనే 2 రోజుల్లోనే మీకు అందుతాయండి. ఫుల్ రెడ్ చూడండి, ఇది మెరూన్ రెడ్ అంటారండి దీన్ని. చీర అయితే ఎక్సలెంట్గా ఉందండి ఇది. ఈ చీరలన్నీ ఇప్పుడు మీకు నచ్చాయి అనుకుంటున్నామండి. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.